అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా ప్రతి ఒక్కరి జీవితానికి అవసరమయ్యేటువంటి ప్రతిరోజు నాలుగు కొత్త విషయాలు మీకోసం, మన కోసం. మిత్రులారా, తెలివి ఉంది కదా అని ఎదుటివారిని మోసం చేయాలని చూడకు. ఎందుకంటే భగవంతుడు చాలా తెలివైనవాడు. మోసం అనేది ఎలా ఉంటుందో నీకు ఖచ్చితంగా చూపిస్తాడు. కర్మ అనేది ఎవరిని విడిచిపెట్టదు. సో నా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ జీవితంలో ఎప్పుడూ కూడా మోసం చేయాలనేటువంటి ఆలోచన రాకుండా జాగ్రత్త పడండి, జాగ్రత్తగా ఉండండి.